అందరికీ నమస్కారం అండి. చాలా రోజులైంది మన ఛానల్లో వీడియో పెట్టక. ఎవరైతే తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీ టైల్స్ వెతుకుతుంటారో వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళి చూపించిన వాళ్ళకి మాత్రమే ఈ డిస్కౌంట్ అనేది వర్తిస్తుంది, గుర్తుపెట్టుకోండి. అనంతపూర్లో Subhan tiles షోరూంలో 1x1 tiles వచ్చి బాక్స్ వచ్చి 230 రూపాయలు ఉండేది. మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి బాక్స్ పైన 20 రూపాయలు డిస్కౌంట్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూపించిన వాళ్ళందరికీ బాక్స్ పైన 20 రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. మీరు అనంతపురం అంతా తిరిగినా కూడా ఈ రేట్ అనేది ఇవ్వరు ఎక్కడే కానీ, గుర్తుపెట్టుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూపించిన వాళ్ళకి మాత్రమే ఈ రేట్ అనేది ఇస్తారు. ఇలాంటి మంచి మంచి ఆఫర్లు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ముందు ముందు మంచి వీడియోస్ తెస్తాను, ఎందుకంటే చాలా రోజులైంది, చాలా గ్యాప్ వచ్చింది వీడియో చేయక. ఎందుకంటే రెగ్యులర్గా పర్సనల్ పనులు ఉండడం వలన వీడియోస్ అనేది చేయలేకపోతున్నాను. సో ఇప్పటి నుండి కొద్దిగా రెగ్యులర్గా వీడియో చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోకి మంచి లైక్లు కొట్టండి, మీరు సుమారుగా ఒక 500 లైక్లు కొట్టండి ఈ వీడియోకి. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో నచ్చితే